అందరికీ నమస్తే. రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఛానల్ పెట్టినా మనకు వినిపించే పేరు ఇప్పుడు ఏముందంటే SLBC, SLBC, SLBC. అసలు ఎస్ఎల్బిసి ప్రమాదానికి కారకులు ఎవరు, ఎస్ఎల్బిసి ప్రమాదానికి ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది అనేటటువంటిది కొంత నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ వరకు కొంత అసలు ఎస్ఎల్బిసి చరిత్ర ఏంది, దీని పాపాత్ములు ఎవరు, పుణ్యాత్ములు ఎవరు, అసలు దీనివల్ల లాభాలు ఏంటివి అనేటటువంటివి కొంత మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా మనం ఒకసారి ఎస్ఎల్బిసిని గమనించినట్లయితే రాములన్న, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇట్లా శ్రీశైలం ప్రాజెక్ట్ ఉంటుంది, ఇట్లా ఇట్లా శ్రీశైలం ప్రాజెక్ట్ ఇట్లా పోతుంటుంది, ఇట్లా ఇట్లా తిరిగి ఇట్లా పోతుంటుంది. ఇది శ్రీశైలం, ఇట్లా ఇక్కడ నుంచి ఇట్లా శ్రీశైలం పోతుంటుంది. ఇక్కడ శ్రీశైలం డ్యామ్ ఉంటుంది. ఇక్కడ
ఎస్
శ్రీశైలం
డ్యామ్,
శ్రీశైలం డ్యామ్ ఉంటుంది ఇక్కడ. ఓకే, ఇది శ్రీశైలం డ్యామ్. ఇక్కడ శ్రీశైలం ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఏపీ,
ఇక్కడ తెలంగాణ దోమలపెంట
ఇక్కడ తెలంగాణ, ఇక్కడ దోమలపెంట ప్రాంతం, ఇది దోమలపెంట. ఓకే, దోమలపెంట. ఈ దోమలపెంట ప్రాంతం నుంచే మనం ఇట్లా శ్రీశైలంకి ఇక్కడ ఘాట్ రోడ్ నుంచి ఇట్లా శ్రీశైలం ఇతల సైడ్ ఉంటుంది. ఇక్కడ టెంపుల్ ఉంటుంది, ఇక్కడ టెంపుల్ ఉంటుంది, ఇక్కడ మనం వెళ్తాం.
గుడికి టెంపుల్కి వెళ్తాం.
ఇది శ్రీశైలం అనుకుందాం. ఇప్పుడు ఎస్ఎల్బిసి అనేటటువంటిది ఏంటంటే ఇక్కడ శ్రీశైలంకు కొంత దోమలపెంట కింద ప్రాంతంలో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి దాదాపు రామ్లన్న ఇది 44 కిలోమీటర్ల 44.5 కిలోమీటర్ల సొరంగం ఇది.
మొత్తం కిలోమీటర్స్
కిలోమీటర్లు ఇది 44.5 కిలోమీటర్లు. ఇదంతా పైన నల్లమల్ల అడవులు ఉంటాయి. ఇవన్నీ దట్టమైనటువంటి నల్లమల్ల అడవులు ఇవి.
అడవులు, దట్టమైన అడవులు. అక్కడ
నల్లమల్ల అభయారణ్యం ఉంటుంది, నల్లమల్ల అడవులు. ఈ పైన దాదాపు 400 నుంచి ఒక్కొక్క ప్లేస్లో ఒక రకంగా 400 నుంచి 500 మీటర్ల వరకు హైట్ ఉంటాయి మీటర్స్ ఇవి.
100 మీటర్ల 500 మీటర్ల
అంటే ఇక ఒక్కొక్క దగ్గర ఒక రకంగా ఉంటాయి. ఇది ఇంత హైట్ కింద ఎత్తుపలాలు ఉంటాయి.
ఎత్తు పొలాలు ఉంటాయి అన్నట్టు.
ఇక్కడ ఇది సొరంగం కొట్టాలనేటటువంటిది ఒక ప్రతిపాదన. దీనికి ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు 2005లోనే ఈ ప్రాజెక్టు నిర్మించాలని ప్రతిపాదనలు సిద్ధం చేసి దాదాపు 2700 కోట్ల బడ్జెట్ని కేటాయించి 2007లో రాములన్న 2007 సంవత్సరంలో ఈ ప్రాజెక్టుని మొదలుపెట్టిండ్రు.
రాజశేఖర రెడ్డి.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే మొదలుపెట్టిండ్రు. అసలు ఈ ప్రాజెక్టు ఉద్దేశం ఏంటంటే నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి నల్గొండ కావచ్చు, దేవరకొండ కావచ్చు, మునుగోడు కావచ్చు, ఇంకా సూర్యాపేట కావచ్చు, అనేక ప్రాంతాలకు దాదాపు 4 లక్షల ఎకరాలకు 4 లక్షల ఎకరాలు, 4 లక్షల ఎకరాలకు, 4 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి.
నీళ్ళు,
అదేవిధంగా హైదరాబాద్కు తాగునీరు
మొత్తం 35 టీఎంసీల, 35.
మొత్తము ఒక 35 టీఎంసీల నీళ్ళని గ్రావిటీ ద్వారా తీసుకోవాలి. అంటే రూపాయి ఖర్చు ఉండదు, జస్ట్ ఇక్కడ శ్రీశైలం దగ్గర ఇక్కడ గేట్లు ఎత్తేస్తే ఇక్కడ వచ్చేస్తాయి అంతే ఇంకా నీళ్ళు.
ఎటువంటి ఖర్చు లేకుండా. మన సారు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినట్టు కాకుండా
ఇది ఒక అవి అన్నీ ఎత్తిపోతలు తిప్పిపోతలు కాకుండా ఇది రూపాయి ఖర్చు ఉండదు. మళ్ళీ ఇక్కడ ఇట్లా ఒక డిండి ప్రాజెక్ట్ ఉంటుంది రాములన్న, డిండి రిజర్వాయర్ ఉంటుంది ఇక్కడ, డిండి.
అది
ఓకే, డిండి రిజర్వాయర్ ఉంటుంది.
ఓకే.
డిండి రిజర్వాయర్ ఈ ప్రాంతంలో ఇక్కడ ఒక నక్కల గండి, ఈ ప్రాంతంలో ఒక రిజర్వాయర్ నిర్మించాలి, నక్కల గండి. ఈ ప్రాంతానికి నక్కల గండి అని ఎందుకు వచ్చిందంటే ఇది ఇక్కడ మొత్తం అభయారణ్యం కాబట్టి అక్కడ ఏదో నక్కలు ఉంటాయి అనుకుంటా, అది నక్కల గండి అని ఆ ప్రాంతానికి పేరు వచ్చింది. ఈ ప్రాంతంలో కూడా ఒక రిజర్వాయర్ కట్టాలి. మళ్ళీ ఇక్కడ నుంచి కూడా ఇంకొకటి 7 కిలోమీటర్లు, 7 కిలోమీటర్ల సొరంగము ఇక్కడ కూడా ఉంది.
7 కిలోమీటర్లు,
ఇది ఈ రెండు సొరంగాలు, ఈ 44, ఇది ఒక 7 కిలోమీటర్లు, అంటే దాదాపు 51 కిలోమీటర్ల సొరంగం పూర్తి అయితే ఈ 4 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. ఈ 4 లక్షల ఎకరాలకు కూడా 35 టీఎంసీల నీళ్ళని మనం ప్రతి సంవత్సరం ఇచ్చినట్లయితే దాదాపు ఒక సంవత్సరానికి రాములన్న ఈ 35 టీఎంసీల నీళ్ళతోని 10 నుంచి 12 వేల కోట్ల రూపాయల పంటలు పండించుకోవచ్చు అన్నట్ల.
1200, 10 నుంచి 1200, 1200.
10 నుంచి 1200 కోట్ల రూపాయల పంటలు పండించుకోవచ్చు. సరే, దీన్ని ఏం చేసిండ్రంటే డిబి పద్ధతి ద్వారా, డిబి పద్ధతి అంటే డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్, అంటే మనుషులే చేస్తారు.
ఢిల్లీ
కొంత మన ఏదో అది పెట్టి పేలుస్తారు కదా, కంప్రెషన్ పెడతామంట కదా, అట్లా మనుషులు పెట్టి పేల్చేటటువంటిది టెక్నాలజీ అది. దాన్ని కంప్లీట్ చేసిండ్రు, అది అయిపోయింది. అది ఎప్పుడో మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే 2014 వరకు అది కూడా కంప్లీట్ అయింది. ఇది కూడా 2007 నుంచి 2014 వరకు, అంటే ఒక 7 సంవత్సరాల పీరియడ్లోనే ఇది 22 కిలోమీటర్లు కంప్లీట్ అయింది. 22 కిలోమీటర్ల పనులు కంప్లీట్ అయినాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఇప్పటి వరకు కాదు, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి 2009లో చనిపోయాడు, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే వరకు 2014 వరకు 22 కిలోమీటర్ల పనులు పూర్తి చేసినాయి.
ఇప్పటి వరకు అధికారం ఉన్న రాజశేఖర రెడ్డి అధికారం
ఇది అభయారణ్యం కాబట్టి ఏం చేసిండ్రంటే దట్టమైన అడవి, పర్యావరణ శాఖ అనుమతులు ఇయ్యది. ఏమనంటే గ్రీన్ ట్రిబ్యునల్, ఈ ట్రిబ్యునల్, ఆ ట్రిబ్యునల్, పైన పులుల సంరక్షణ కేంద్రం ఉంది, వన్యప్రాణులకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి దీన్ని మొత్తం తోవడానికి అవకాశం ఇవ్వలేదు. మనకి ఏకైక మార్గం ఏముంది?
Tunnel boring machine TB, ఇదేం టెక్నాలజీ ఇది?
TBD.
TBM.
Ton TBM.
TBM tunnel boring machine. ఈ టెక్నాలజీ విదేశాలలో కూడా చాలా ఫేమస్. ముఖ్యంగా అమెరికాకు సంబంధించినటువంటి రాబిన్స్ కంపెనీ కావచ్చు, మరికొన్ని కంపెనీలు కలిసి ఈ టెండర్లు దక్కించుకున్నాయి. ఇక్కడ నుంచి ఒక మిషన్ తవ్వుకుంటూ వస్తున్నది. ఏదైతే ఈ డిండి ప్రాంతం నుంచి ఇట్లా తవ్వుకుంటూ వస్తుంది ఈ మిషన్. ఒక్కొక్క మిషన్ వాల్యూ ఉంటుంది రామ్లాన్, ఇది 700 నుంచి 800 కోట్ల వాల్యూ ఉంటుంది ఒక మిషన్.
ఒక్క మిషన్.
ఒక మిషన్.
ఎంత వెడల్పు ఎంత దవ్వుతుంది?
ఇది వెడల్పు ఎంత అంటే 10 మీటర్ల వ్యాసం.
10 మీటర్లు అంటే దాదాపు 30 ఫీట్ల కంటే ఎక్కువ.
10 మీటర్లు. అంటే 10 మీటర్లు అంటే ఈ బిల్డింగ్ని మొత్తం కూడా అందుట్లో వేసేయచ్చు అన్నట్ల.
అదే.
10 మీటర్ల వ్యాసం అంటే ఇందుట్లో వచ్చేటటువంటి వాటర్లలో ఒక లారీని వదిలేస్తే కూడా ఇతల నుంచి అయితే అతనికి వచ్చేస్తుంది అన్నట్ల.
కొట్టుకుపోతుంది.
అంటే అంత పెద్ద వ్యాసంతో, 10 మీటర్ల వ్యాసంతో ఇది ఈ టీబీఎం మిషన్ డ్రిల్ చేస్తుంది. డ్రిల్ చేసి ఎంబడే ఈ మట్టిని ఏం చేస్తుంది, ఎంబడే ఎంటకు పంపిస్తుంటుంది. కన్వేయర్ బెల్ట్ ఉంటుంది కదా, ఇప్పుడు మెయిన్ ఈ ప్రమాదం జరిగి ఈ వ్యర్థాలు ఏవైతే రాళ్ళు కావచ్చు, మట్టి కావచ్చు, ఇట్లా అది డ్రిల్ వేసుకుంటూ పోతుంది.
అచ్చా, ఈ వచ్చేటటువంటి మట్టి మొత్తం బెల్ట్ ద్వారా
ఇప్పుడు మనం బోర్వెల్ చేస్తాం, బోర్వెల్ చేస్తే అది ఇట్లా కిందికి వేసుకుంటూ పోతుంది.
మళ్ళీ పట్టి పైకి
ఆ పైన ఆ లోపల ఉన్నటువంటి ఆ మట్టి ఏదైతే ఉంటుందో ఆ మట్టి మొత్తం ప్రెజర్ పెడతారు వాళ్ళు, గాలి పెడతారు కాబట్టి అది చిన్నది కాబట్టి బయటకు వచ్చే ఎట్లా అయితే వస్తుందో ఇది ఇట్లా సైడ్కి వెళ్ళి కొట్టుకుంటూ పోతుంది.
మట్టి పైకి వస్తుంది.
ఈ టీబీఎం మిషన్ ఇట్లా సైడ్కి వెళ్ళి కొట్టి సమాంతరంగా కొట్టుకుంటూ పోతుంది.
సమాంతరంగా కొట్టుకుంటూ పోతుందా?
కొంచెం అక్కడ శ్రీశైలం నుంచి కొంచెం డౌన్ కొడుతుంది అక్కడ, ఎందుకంటే గ్రావిటీ ద్వారా పోలే కాబట్టి దాని డిజైన్ కూడా అట్లా చేసి ఉంటారు. ఇట్లా కొట్టుకుంటూ పోయినది ఈ మట్టిని మొత్తం ఈ కన్వేయర్ బెల్ట్ బయటికి తీసుకొస్తుంది. ఇది టెక్నాలజీ. ఓకే, ఈ టెక్నాలజీ ఇక్కడ నుంచి ఒకటి కొట్టుకొస్తూ వస్తున్నది, ఇట్లా శ్రీశైలం నుంచి ఇది కూడా ఒకటి కొట్టుకుంటూ వస్తున్నది.
అది
ఇది రెండు దిక్కుల నుంచి కొట్టుకుంటూ వచ్చి ఈ లాస్ట్ ఏడైతే కలుస్తాయో ఈ రెండు కలుసుకున్న చోట ఏం చేస్తారు, ఈ ఎంబడే ఈ దీనికి మొత్తము కేసింగ్ లాగా కాంక్రీట్తోని మన సెగ్మెంట్లు, ఎందుకంటే కూలి పడద్దు.
అంటే కంప్లీట్ అవుతారంగా దానికి
ఇప్పుడు ఎంబడే కొట్టిన ఎంబడే దాన్ని ఆపరు, ఎందుకంటే ఆపితే మళ్ళీ అది కూలిపడే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని సిమెంట్తో ఎంబడే కేసింగ్ లాగా దాన్ని రౌండ్ కాంక్రీట్ వేసేస్తారు, రింగ్స్ లాగా వేసేస్తారు.
రింగ్స్ లేక
రింగ్స్ లాగా వేసేయడం వల్ల ఏమవుతుంది, అక్కడ ఎవరైతే కార్మికులు పనిచేస్తారో వాళ్ళ మీద ఎటువంటి బండ చర్యలు కావచ్చు, కొండరాళ్ళు కావచ్చు, మట్టి నీళ్లు మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి కూలిపోకుండా దాన్ని కాంక్రీట్ వేసేస్తారు.
అంటే కూలిపోయే అవకాశం ఉండదు.
ఇక ఇది పద్ధతి. ఇట్లా రెండొంకలకి వెళ్ళి కొట్టుకుంటూ వస్తున్నారు. ఇది ఆల్మోస్ట్ ఇది కంప్లీట్ అయింది. ఈ దాని దీన్ని ఎంత అవుతున్నదో ఇది కంప్లీట్ అయింది. ఎందుకంటే 2009 సంవత్సరంలో కృష్ణానదికి చరిత్రలోనే మొట్టమొదటిసారిగా అత్యధికంగా 20 లక్షల క్యూసెక్ల వరద వచ్చింది రాజశేఖర రెడ్డి చనిపోయిన టైంలో. అప్పుడు ఏమైందంటే ఒకసారి మనం చూసుకున్నట్లయితే శ్రీశైలం మొత్తం హైట్, శ్రీశైలంలో ఇక్కడ మొత్తం నీళ్లు ఉన్నప్పుడు ఎంత ఉంటుంది రాములు అంటే 885 అడుగులు ఉంటుంది.
అడుగులు అదే లాస్ట్
ఇది మొత్తం హైట్ అడుగులు.
ఇది ఈ హైట్ ఇంత స్టోరేజ్ అయితే ఇక్కడ నీళ్ళు మొత్తం ఫుల్ లెవెల్ అన్నప్పుడు ఇది ఎంత కడుతున్నారు ప్రజెంట్? ఇది ఏడ కడుతున్నారు అంటే
24 800.
824 అడుగుల కాడ ఈ ప్రాజెక్ట్ కడుతున్నారు.
అచ్చా,
885 హైట్ ఉంటే 824 కాడ ఇదాన్ని కడుతున్నారు, ఆ లెవెల్ కాడ ఇదాన్ని కడుతున్నారు. ప్రజెంట్ ఎంత ఉన్నదా అంటే 800, ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజుకు శ్రీశైలము అలా నీళ్ళు ఎన్ని ఉన్నాయంటే 848 అడుగులు ఉన్నాయి.
ఇంకా ఇప్పుడు స్టిల్
848 అడుగుల నీళ్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇది ఏదో కడుతున్నారు, 824 కాడ కడుతున్నారు.
800
అంటే ఇంకా ఈ టన్నెల్ ఏదైతే దోతున్నారో దీని మీద కూడా ఇంకా నీళ్లు ఉన్నాయి.
నీళ్ళు ఉన్నాయి.
అంటే లెవెల్ అంటే హైట్లు ఉన్నాయి.
అదే అదే హైట్లో ఉన్నాయి నీళ్ళు.
హైట్లు ఉండడం వల్ల ఏమవుతుంది, పక్కల నీళ్లు ఉండడం వల్ల ఆ నీళ్లు కూడా కొంత ఊట రూపంలో ఈ టన్నెల్కి వస్తుంటాయి, నీళ్ళు వస్తుంటాయి.
బుర్జా ఊట అన్ని నీళ్ళు వస్తుంటాయి.
ఎందుకంటే పైన ఉన్నాయి ఇంకా హైట్ల కాబట్టి వస్తుంటాయి. దీన్ని ఏం చేస్తారు, ఎంబడే మిషన్లు పెట్టి ఈ నీళ్ళని కూడా టన్నెలు కొట్టుకుంటా బయటకు వేసుకుంటా పోతుంటారు. ఈ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు ఏం చేసిండంటే ఆయన కాళేశ్వరం మీద పెట్టినటువంటి సోయి దీని మీద పెట్టకపోవడంతో ఈ ప్రాజెక్ట్ని పక్కన వాడేసడంతో 10 ఏళ్ళు పక్కన వాడేస్తే ఇక్కడ కొంత TBM machine ఉంది కదా, ఈ ప్రాంతం మొత్తము కొంత కేసింగ్ కూడా చేయలేదు. కేసింగ్ చేయకపోవడంతో గత 10 సంవత్సరాలుగా ఈ శ్రీశైలం సైడ్ పనులు అయితే పక్కన వాడేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో మళ్ళీ దీని అంచనాలు కూడా పెరిగినాయి. ఆ రోజు 2700 కోట్లు ఉంటే ఈరోజు 4632 కోట్ల అంచనాలు పెంచి మళ్ళీ మీరు పనులు పూర్తి చేయండి, కేవలం అక్కడ ఇంకా పూర్తి చేయాల్సింది కూడా ఒక 10-12 కిలోమీటర్లు మాత్రమే మిగిలింది.
మొత్తం మీద నల్గొండ ప్రజలకు నీళ్ళు ఇవ్వాలనేటటువంటి
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే 22 కిలోమీటర్లు పూర్తి చేసిండ్రు. ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు వచ్చిన తర్వాత ఎంత చేసిండ్రు అంటే 10 కిలోమీటర్లు కూడా దోవలేదు. ఇంకొక 10 కిలోమీటర్లు దోవితే సంవత్సరానికి 35 టీఎంసీల నీళ్ళు ఇవ్వచ్చు. ప్రతి సంవత్సరం 10,000 కోట్ల రూపాయల పంటలు పండుతాయి. హైదరాబాద్కు తాగునీరు వస్తుంది, నల్గొండ ఫ్లోరైడ్ బాధితులకు తాగునీరు ఇవ్వచ్చు.
1000 నుంచి 1200 కోట్లు,
సారీ, 1000 నుంచి 1000 కోట్ల వాల్యూకి సంబంధించినటువంటి పంటలు పండుతాయి అక్కడ.
1000 నుంచి 1200 కోట్లు ఖచ్చితంగా
ఇట్లా ఈ దాని మీద దీన్ని పక్కన వాడేయడంతో ఏమైందంటే ఇక్కడ మొత్తం 10 సంవత్సరాల నుంచి పక్కన వేయడంతో ఈ మెయిన్ సొరంగాలలో ఏముంటుంది రాములన్న, ఏదైతే పని జరుగుతుందో ఎంబడే దానికి కేసింగ్ చేయాలి. అంటే మనము కాంక్రీట్ వేసేయాలి,
కూలకుండా ఉంటుంది.
పనులు కూడా ఆపొద్దు. ఆపడం వల్ల ఏమవుతుంది అంటే ప్రతి సంవత్సరం దట్టమైన ఇట్లా మనం ఒట్టి పొక్క కొట్టి వదిలిపెడితే ఏమవుతుంది, దీన్ని కేసింగ్ చేయకుంటే ఏమవుతుంది అంటే ప్రతి సంవత్సరం వర్షాలు పడడం వల్ల ఈ పైన కూడా కొండ ప్రాంతం కూడా అక్కడక్కడ నీళ్ళు కూడా చిన్న చిన్నగా చెరువులుగా అక్కడక్కడ ఇట్లా మధ్య కొండల మధ్యలో చిన్న చిన్నగా కాలువలు అవి ఉంటాయి మన మధ్యలో.
చెరువులు గుంటలు
ఈ లోపల సొరంగం ఉండడం వల్ల మీద నీళ్లు ఉండి ఒత్తిడి అయి కూలిపోవడానికి అవకాశం ఉంటుంది.
కూలడానికి ఎక్కువ అవకాశం.
దీన్ని సంవత్సరాల తరబడి ఇట్లా పక్కన వాడేయడానికి ఉండదు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి కూడా మిషన్ అందులో ఉంది. ఈ కేసీఆర్ పక్కన వాడేయడంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దాన్ని ఎంబడే మళ్ళీ టెండర్లు పిలిచి వాళ్ళకు ఎస్టిమేషన్ దాని కాస్ట్ పెంచి ఈ పనులు పూర్తి చేయాలని చెప్పి కాంట్రాక్ట్ సంస్థని కోరడంతో ఫిబ్రవరి 18 తారీఖు రోజు ఈ పనులు ప్రారంభించడానికి కార్మికులు లోపలికి దాదాపు 50 మంది వెళ్ళిండ్రు. 50 మంది వెళ్ళి అక్కడ ఆ మిషన్ ఎట్లా ఉంది, దానికి ఏమేమి రిపేర్లు చేయాలి, తొందరగా ఈ ప్రాజెక్టును కేవలం 10% పనులు ఇంకా ఒక 10 కిలోమీటర్లు సొరంగం పూర్తి చేయాలని చెప్పి ఒక 2 సంవత్సరాలు వాళ్ళకి ఎంతనో 26 వరకు ఏమో టార్గెట్ పెట్టి దీన్ని పూర్తి చేయండి అని చెప్పితే వాళ్ళు 18 తారీఖు రోజు వెళ్ళిండ్రు. ఫిబ్రవరి 18 తారీఖు వెళ్తే ఒక 2 డేస్కే అది గత 10 సంవత్సరాల నుంచి దీనికి కేసింగ్ వేయకుండా పట్టించుకోకుండా ఉండడంతో ఒక్కసారిగా ఆయన ఇక్కడ ఉన్నటువంటి మట్టి కావచ్చు, బురద కావచ్చు, రాళ్ళు కావచ్చు, ఈ టీబీఎం మిషన్ మీద పడిపోయినాయి.
కూలిపోయింది. ఒత్తిడి కారణంగా
ఒక్కసారిగా పడడంతో అక్కడ ఉన్నటువంటి కార్మికులు 50 మందిలో 42 మంది కొంత దాన్ని గమనించి బయటకు వచ్చేసారు. మరికొంతమంది ఆ మిషన్ అడ్డం కావడంతో మరి మాల మీద కూడా కొండ చర్యలు పడే అవకాశం ఉండొచ్చు, వాళ్ళు బయటికి రాలేకపోయారు. ఇక దీని మీద కాంగ్రెస్ పార్టీ చేసింది అని వీళ్ళంతా రాద్ధాంతం చేస్తున్నారు.
చేసింది వాళ్ళు.
మీరే 10 ఏళ్లలో ఈ ప్రాజెక్టు ఇప్పటి వరకు పూర్తి అవుతుండే, మీరు పక్కన వాడేయడంతో శిథిలావస్థకు చేరి మనమే రామ్లన్న ఒక మంచి ఇల్లు కట్టి దాంట్లో మనుషులు లేకపోతే ఎట్లయితుంది, దీపం పెట్టకపోతే కూలిపోతుంది.
దీపం కూడా పెట్టకపోతే అది కూలిపోవడానికి అవకాశం అంతే.
అట్లా ఈ ప్రాజెక్ట్ని పక్కన వాడేసి ఈ నల్గొండ ప్రజల్ని నిండా ముంచి దక్షిణ తెలంగాణని ఎండబెట్టి మీ ఉత్తర తెలంగాణని మీ ఫామ్ హౌస్లను పండబెట్టుకొని మళ్ళీ ఈరోజు సిగ్గుశరం లేకుండా ముఖ్యమంత్రి వయసు లేడు, ఈయన వయసు లేడు, నేను పోయి ఆపుతుంటే, నేను పోయి ఇట్లా పట్టుకుంటుంటే అని ఒక ఆయన చెప్తాడు హరీష్ రావు, నన్ను పోయి చూడండి, నేను సలహాలు ఇస్తా, సూచనలు ఇస్తా అంటే ఏం బోడి సలహాలు ఏమి ఇస్తారు రాములన్న?
10 ఏళ్ళు ఉన్నప్పుడు దానికి సలహా కాదు, గింత గింత సూది కూడా.
ఇది ఇంత జరిగితే ఆయన దుబాయ్లో పోయి ఆడ ఎవడో సింధులేస్తున్నాడంట. సింధులేసి మంచిగా ఏదో బాయిలో పడితే తిని తీస్తున్నట్లు తిన్న జరగక మళ్ళీ శ్రీశైలం కాడికి కురుకుతూ వచ్చి డ్రామాలు వేస్తున్నాడు. ఈ డ్రామాలు వేయడానికి ఈ సిగ్గుశరం ఉండాలి కదా. 10 ఏళ్ళు నువ్వు పక్కన వాడేయకుంటే ఈ ప్రాజెక్ట్ని సకాలంలో పూర్తి చేసింటే, దానికి నిధులు ఇచ్చింటే ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఈరోజు 8 మంది కార్మికులు ఇబ్బందులలో ఆపదల చిక్కే అవకాశం ఉండకుండే. ఈరోజు రామ్లాన వీళ్ళు చేయడంతో ఏమైంది, దాదాపు 800 నుంచి 900 కోట్ల మిషన్ ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కార్మికులను వీళ్ళు చిక్కుకున్న వాళ్ళని తీసుకురావడానికి ఈ 800 కోట్ల విలువైనటువంటి మిషన్ అడ్డం ఉంది. దీన్ని మొత్తం ఇప్పుడు గ్యాస్ కట్టర్లతో తుకుడలు తుకుడలు పీసులు కట్ చేసి బయటికి తీసుకొస్తున్నారు ఈ మిషన్ని.
అంటే మొత్తం మిషన్ అయితే తీయాల్సిందే, పక్క తీసి వాళ్ళని తీసుకురావాలి.
మిషన్ మొత్తం బయటికి తీయాల్సిందే. ఇప్పుడు మిషన్ మొత్తం బయటికి తీయాల్సిందే. ఇప్పుడు ఈ మిషన్ బయటికి తీస్తే ఇంకో మిషన్ లోపలికి రాదు. ఎందుకంటే 9 మీటర్ల వ్యాసంతో మాత్రమే ఇప్పుడు చుట్టూ అది కాంక్రీట్ వేయడంతో దీని వ్యాసం తగ్గిపోతుంది.
తీయకపోతే
కేసింగ్ వేయడంతో కొత్త మిషన్ పోవడానికి కూడా అవకాశం లేకుండా అయింది. ఇప్పుడు ఏకైక మార్గం ఏముంది, ఇక్కడ నుంచి మాత్రమే దోవాలి.
ఇతల నుంచి రావడం దవ్వాలి.
ఇక్కడ ఆల్రెడీ ఇప్పటి వరకు 22 కిలోమీటర్లు కంప్లీట్ అయింది ఇతలది. వీళ్ళు చేసినటువంటి ఉద్దారకం ఇట్లుంటుంది. ఇప్పుడు ఇంకోటి రాములన్న, ఈ టన్నెల్ బోరింగ్ మిషన్ అనేటటువంటిది ఏదైతే ఉంటుందో ఇక్కడ ఉన్నటువంటి మట్టి చర్యలు మొత్తం ఇరిగి పడ్డాయి దీని మీద. ఇప్పుడు ఈ టన్నెల్ బోరింగ్ మిషన్ ఎట్లుంటుంది రాములన్న అంటే, ఏ ప్రాజెక్ట్ అయినా ఇప్పుడు ఒక 10 కిలోమీటర్లు ఉంది, ఒక దిక్కు నుంచి కొట్టుకుంటే అతనికి పోతే అది వెళ్ళి బయటికి వస్తుంది, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఇది అట్లా లేదు. ఈ రెండు మిషన్లు కూడా ఈ 44 కిలోమీటర్లు కంప్లీట్ అయిన తర్వాత రెండు కలుసుకుంటాయి కదా ఇట్లా వచ్చి, ఈ కలుసుకున్న తర్వాత ఇటు బయటికి తీయడానికి రాదు. వీటిని ఏం చేయలే, దీన్ని మొత్తం ఇక్కడ పక్కన ఒక పెద్ద గోతి తీసి అందులో బొంద పెట్టాల్సిందే.
తీసి బ్లాస్టింగ్ చేయాల్సిందే.
వీటిని బయటికి కూడా తీయనికి రావు.
వందల కోట్ల మిషన్.
ఇప్పుడు ఈ రెండు కలిసి దగ్గర దగ్గర 2000 కోట్లు ఉంటాయి. ఈ 2000 కోట్ల మిషన్లు కూడా ఈ పక్కకు తీసుకుపోయి వాటిని బొంద పెట్టి మూసేసి దానికి మొత్తం మనం కేసింగ్ చేసి బయటికి రావాల్సిన మిషన్లు ఇవి. ఈ పనులు పూర్తి కాకుండానే ఇది మొత్తం ఈరోజు నాశనం అయిపోయింది.
అయితే బయట
1000 కోట్ల మిషన్ నాశనం అయిపోయింది.
అది ఎవరి పాపం అంటే BRS. ఇప్పుడు BRS
వాళ్ళు సకాలంలో పని చేయక నాశనం అయింది. పదే పదే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఓ మహాప్రభు ఇంకో 10 కిలోమీటర్లు మాత్రమే మిగిలింది, దాన్ని పూర్తి చేస్తే మా నల్గొండ ప్రజల యొక్క ఫ్లోరైడ్ బాధ తగ్గుతుంది, 10,000 సంవత్సరానికి 10,000 1000 కోట్ల పంటలు పండుతాయి, హైదరాబాద్కు తాగునీరు ఇవ్వచ్చు అని ఎన్ని రకాల 4 లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వచ్చు, మా ప్రాంతంలో చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్తే వీటిని పట్టించుకోకుండా మళ్ళీ ఈరోజు రాజకీయం చేస్తున్నారు.
4 లక్షల ఎకరాలకు సాగుని
కావున మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. వీళ్ళు చేసినటువంటి చక్కదనం, వీళ్ళు చేసినటువంటి ఉద్దారకంతో ఈ ప్రాజెక్టు మళ్ళీ సంవత్సరం 2 ఏళ్ళు వెనకబడడంతో పాటు విలువైన టన్నెల్ బోరింగ్ మిషన్ ఈరోజు లాస్ అయింది, కొన్ని ప్రాణాలు ప్రమాదంలో చిక్కుకోపోయినాయి. మళ్ళీ ఇవన్నీ పక్కన పెట్టి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోవడం ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దీనికి మాత్రం మళ్ళీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం చెప్పిండంటే, ఇంత పెద్ద సొరంగం ఎట్లా ఉంటుందండి, దీనికి ఎక్కడైనా ఘాటు పోకుండా ఉంటుందండి అంటే, ఘాటు పోకుండా ఉంటే వాళ్ళు ఆల్రెడీ 44 కిలోమీటర్ల సొరంగానికి 24, 25 కిలోమీటర్ల సొరంగాన్ని నువ్వు రాకన ముందే కొట్టి ఉన్నారు. ఘాటు పోవాల్సిన అవసరం ఏముంటుంది? ఈ హాఫ్ కిలోమీటర్లు ఎక్కడి నుంచి ఘాటు పెడతావు, ఎట్లా సాధ్యమవుతుంది అది? ఈ సాధ్యాసాధ్యాలు అన్నీ కావని చెప్పి వాళ్ళు ఈ కొత్త పద్ధతి ఏదైతే టన్నెల్ బోరింగ్ మిషన్ ద్వారా సొరంగం కొట్టాలని వాళ్ళు అనుకున్నారు. ఒకసారి సొరంగం కొట్టితే ఇక దాని పనే ఉండదు రాములన్న, ఇక అంతే.
ఇక అదే పోదు.
నీ ఒక్కసారి ఈ మొత్తం టీబీఎం, ఇది మొత్తం టీబీఎం కంప్లీట్ అయిందంటే జస్ట్ ఇక్కడ ఒక చిన్న కట్టలాకున్నది, ఈ ఆనకట్టని మొత్తం ఇక చిన్న ఇట్లా వదిలేసి అంతే, తూము తీసిన అట్లా గేట్ ఎత్తితే అయిపోయా, ఇట్లా వచ్చేస్తాయి అంతే, గంటల నీళ్ళు అతనికి వచ్చేస్తాయి.
మన తుమ్ము తీసినట్ల
ఇది ఈ ఇంత చిన్నదానికి వీళ్ళు దక్షిణ తెలంగాణ మీద కొంత మాకు పట్టు లేదని చెప్పి దీన్ని పక్కన వాడేసి కాళేశ్వరం డిజైన్లు మార్చుకొని ఆయన ఫామ్ హౌస్లకు అయితే నీళ్లు తీసుకుపోయిండు.
1,00,000 కోట్లకు ఇది చేసుకొని
కానీ ఆయన ఫామ్ హౌస్లకు నీళ్లు తీసుకుపోయి ఫామ్ హౌస్లో మాత్రం వందల ఎకరాలు పండించుకుంటున్నాడు. కానీ మా పాలమూరు ఎత్తిపోతల పథకం పూర్తి కాలేదు. రంగారెడ్డి ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉన్నది
అంటే దీనివల్ల గ్రావిటీ నీరు మాత్రం పోతుంది, గ్రావిటీ వల్లనే పోతుంది.
అంతే గ్రావిటీ.
అదే కాళేశ్వరం ఏంది 1 ఎకరాకు పండియాలంటే కనీసం
ఇప్పుడు కాళేశ్వరం మొత్తం అవి ఒకటి మీద ఒకటి ఎత్తిపోతల తిప్పిపోతల ఎన్ని పెగ్గుల్లా కన్నట్ల, ఒకటో పెగ్గు, రెండో పెగ్గు, మూడో పెగ్గు, నాలుగో పెగ్గు, ఒక దాంట్లోకి వెళ్ళి ఒకటి ఎత్తిపోస్తే తప్ప మీరికి రావు.
అది దానికి ఖర్చు
ఇప్పుడు దగ్గర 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 ఆయన ఫామ్ హౌస్కు నీళ్లు రావాలంటే 15 దగ్గర ఎత్తిపోయాలి. 15 టీఎంసీలు 15 స్టెప్పులలో ఎత్తిపోస్తే తప్ప ఆయన ప్రాజెక్ట్ కాడికి నీళ్లు రావు ఆయన ఫామ్ హౌస్ కాడికి. కానీ దీంట్లో అట్లా లేదు, రూపాయి ఖర్చు లేదు, అసలు దీని నిర్వహణ కూడా ఉండదు. ఒక్కసారి దీనికి అసలు రూపాయి ఖర్చు లేకుండా ప్రతి సంవత్సరము 30 టీఎంసీల 30 నుంచి 35 టీఎంసీల నీళ్ళని తీసుకోవచ్చు, 4 లక్షల ఎకరాలు పండించుకోవచ్చు.
దానికి కరెంటు ఖర్చు కూడా ఎక్కువనంట
ఇట్లా ఉన్నది ఇంత సింపుల్ ప్రాజెక్టుని ఏదో పెట్టజాలనోడు పేంత పట్టి చూసిండని ఒక సామెత ఉంది.
1000 నుంచి 1200 కోట్ల ఇన్కమ్ వస్తుంది.
అట్లా ఈయన ఈ ప్రాజెక్టుని చేయొద్దనే దురుద్దేశంతో దీన్ని పక్కన వాడేసి పెద్ద అసెంబ్లీలో ఏదో తోటరామునిలాగా ఇట్లా కూర్చొని ఓ కంప్యూటర్ పెట్టుకొని ఇది ఎట్లా పూర్తి అవుతుందండి, అసలు ఇది సాధ్యమే కాదు, ఈ నల్లమల్ల ఫారెస్ట్ ఉన్నది బాబు, ఇక్కడ పర్యావరణ అనుమతులు రావని చెప్పి ఆ రోజు ఎక్కడ నువ్వు చిన్న పొక్క కాదు కదా, చిన్న సూత్తో నువ్వు పొక్కేస్తాన్నా ఆడ పర్యావరణ శాఖ కూడా వచ్చి పొద్దుమికరికాల కూర్చుంటాడు ఆడ.
ఒప్పుకోరు.
నువ్వు ఇక్కడ ఏం ఆప్షన్ లేకనే వాళ్ళు ఈ టన్నెల్ బోరింగ్ మిషన్ ద్వారా వెళ్ళిండ్రు. ఈ రకంగా మన పిచ్చి తుక్కులకు పుణ్యమా అని ఈ ప్రాజెక్టును 10 ఏళ్ళు పక్కన వాడేయడంతో ఈరోజు ఈ రకంగా అయితే మారిపోయింది. మరి ఏది ఏమున్నా చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ కూడా ఇంత పెద్ద ప్రమాదం జరిగినా కానీ దీని సహాయ కార్యక్రమాలను కూడా వీలైనంత తొందరగా పూర్తి చేసి ఈ దేశంలో ఉన్నటువంటి అత్యాధునిక సాంకేతిక టెక్నాలజీ ఉపయోగించుకొని ఎన్డీఆర్ఎఫ్ కానీ, ఎస్డీఆర్ఎఫ్ కానీ, ఇండియన్ నేవీ కావచ్చు, సింగరేణి కావచ్చు, కోల్ మైన్ వాళ్ళు కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్కరిని తీసుకొని వచ్చి అదేవిధంగా ఏదో నిన్ననే కేరళ నుంచి ప్రత్యేకంగా 2 కుక్కల్ని కూడా హెలికాప్టర్లో తీసుకొని వచ్చిండ్రు. అక్కడ అవి ఎక్కడున్నా కనిపెడతాయంట, ఎవరైతే మనుషులు ఎక్కడ చిక్కుకున్నారో వాటిని కూడా అసలు దేశంలో ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఏది ఉన్నా వదలకుండా ఈ ప్రాజెక్టులో ఉన్నటువంటి చిత్తశుద్ధితోని పనిచేస్తుంటే వీడు పోలేదు, వాళ్ళు పోలేదు, చిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు.
చిత్తశుద్ధితోటి పని.
ఆ ఫామ్ హౌజ్లలో డ్రగ్స్, గంజాయి తీసుకొని మైండ్ దొబ్బినట్లున్నది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి అంట హెలికాప్టర్లో దిగడానికి షోక్ అంట. సిగ్గుశరం లేనోడా ఆయన దేశంలో ఉన్నటువంటి సైనికుడు, మాజీ యుద్ధ విమానాలు నడిపినటువంటి బంటు ఆయన.
ఆయన క్యాప్టెన్ ఆల్రెడీ
ఆయనకి ఇటువంటి దాని మీద సోకు లేదు. నీకుండొచ్చు, ఎందుకంటే మీ అయ్యా నీవు కావచ్చు, డొక్కు స్కూటర్ తప్పితే మీరు ఇంకోటి తెలియని తెలియదు.
ఎప్పుడు ఎక్కడ
డొక్కు స్కూటర్ నడిపినోడు సొంతంగా హెలికాప్టర్ కొనుక్కోవచ్చు అంట. కానీ ఈ దేశ రక్షణ కోసం యుద్ధ విమానాలు నడిపినోడు, హెలికాప్టర్లు నడిపినోడు, దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పనిచేసిన వ్యక్తి మీద ఇట్లా చిల్లర మల్లర ప్రచారం చేస్తే మిమ్మల్ని ఏమనాలా?
కొన్ని సంవత్సరాల పాటు మళ్ళా లెక్క చేయకుండా
మనుషులు అనాలా, దున్నపోతులు అనాలా? అది అట్లుంటే ఇంకో ఆయన ఉత్తమ్గా మన కోమటిరెడ్డి మీద చెప్తాడు, చేపల కూర తింటారు, మరి తినకుండా ఉపాసం ఉంటారా?
ఎందుకు అలా అయ్యే తినడా ఆయన తినడా?
మీరు దుబాయ్లో పోయి మీ అయ్య రోజు చేపలు కాల్చుకొని, కోడి నాటుకోడి కాల్చుకొని, పక్కల సిగ్నేచర్ బాటిల్ పెట్టుకొని మీ అయ్య కూర్చోవచ్చు. మరి నీవు జన్వాడ ఫామ్ హౌస్లో సినిమా వాళ్ళని తీసుకొని వచ్చి చిందులేయచ్చు. మీ బామ్మర్ది దీపావళి రోజు చిచ్చుబుడ్లకు బదులు సారబుడ్లు పెట్టుకోవచ్చు. కానీ ఇతరులు తినొద్దు, తాగొద్దు, ఇది ఎక్కడి దౌర్భాగ్యం? ఇక్కడ ఈ దీనికి మొత్తం ఈ ఎస్ఎల్బిసికి సంబంధించినటువంటి ఈ SLBC ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్రమాదానికి కర్త కర్మ క్రియ మీ పాపాత్మం.
ప్రమాదానికి కారణం
మీరు 10 ఏళ్ళలో చేయలేకపోయిన పోకపోవడం వల్లనే ఈరోజు ఇంత పెద్ద ప్రమాదం అయింది. మళ్ళీ మా మీద మా మొక్క మీద ఉమ్ముస్తారని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయకండి. మీ పాపాలు బయటకు వస్తాయని చెప్పి ఇట్లా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే కార్యక్రమం చేయొద్దు. ఇది ఎవరో కావాలని చేసింది కాదు. ఇది పనులు జరుగుతుంటే మానవ తప్పిదం కానే కాదు. ప్రకృతి విపత్తు వల్ల పైన ఉన్నటువంటి కొంత లూజు మట్టి ఒకేసారి కృంగిపోవడం వల్ల జరిగింది. మరి కాళేశ్వరం ప్రాజెక్టు కడుతుంటే రాములన్న సిరిసిల్ల దగ్గర బ్లాస్టింగ్ జరిగి 7 మంది కార్మికులు చచ్చిపోతే ఒక్కనికి కూడా తెలియనియలేదు. సీమె చిటుక్కు మనకుండా ఆ శవాలని ముల్లెలు కట్టి రాత్రికి రాత్రే 50,000 ఎక్స్గ్రేస్ ఇచ్చి బీహార్కు పంపించినటువంటి ఘనత వీళ్ళది. వీళ్ళ ఫామ్ హౌస్ పక్కల మాసాయిపేట దగ్గర స్కూల్ వ్యాన్ వెళ్తున్నటువంటి స్కూల్ వ్యాన్కు చిన్నపిల్లలతో వెళ్తున్నటువంటి ఒక ప్రైవేట్ స్కూల్ వ్యాన్కు ట్రైన్ గుద్దుకొని 26 మంది చిన్న పిల్లలు చచ్చిపోతే పక్కన ఫామ్ హౌస్లో వండుకున్నాడు కానీ బయటికి రాలేదు. ఇట్లుంటుంది మీ చక్కదనం.
కొండగట్టు పైన బస్సు.
కొండగట్టు దగ్గర బస్సు ప్రమాదం జరిగి దాదాపు 65 మంది చచ్చిపోతే మీ అయ్యే కానీ నీవు కానీ పోయి చూసిన పాపాన పోలేదు. ఈరోజు ముఖ్యమంత్రి 24 గంటలు దాన్ని సమీక్ష చేసుకుంటా మంత్రులు అలా కూర్చొని 24 గంటలు వాళ్ళని ఎట్లా బయటికి తీసుకురావాలని చూస్తుంటే తాగి ప్రతిపక్ష నాడు ఫామ్ హౌస్లో వండుకుంటాడు, ఇంకోటి పోయి బుర్జు ఖలీఫాలో ఎంజాయ్ చేస్తాడు, ఇంకోటి పోయి జన్వాడ ఫామ్ హౌస్లో చిందులేస్తుంటాడు. ఏదో మేషగాడిని కూషగాడిది దాన్నింది అన్నట్లు మీరు దున్నేటప్పుడు దుల్లులు వండుకుంటా, మేసేటప్పుడు ఎడ్లు వండుకుంటా ఈ పని చేసేటోని పక్క పక్కదంటారు సిగ్గుశరం లేకుండా.
బయటకు వచ్చి మాత్రం
ఇక్కడనైనా ఇటువంటి చిల్లర మల్లర మాటలు వ్యాఖ్యలు బంద్ చేయాలని మరొకసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని హెచ్చరిస్తున్నాం. మీకేమన్నా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే ఆ ప్రతిపక్ష నాయకుడిని రమ్మను.
అసెంబ్లీకి వచ్చి చెప్పమను.
వీళ్ళు రానివాడు, నేను 7 అడుగులున్నా పోయి నేను మొత్తం ఇట్లా సెగ్మెంట్లు పెట్టుకొని ఆపుతా అంటే కుదరదు. మీది అటువంటి తెలివితేటలు కాదు. మీరు ప్రాజెక్టులో మీకు ఏం తెలివి లేదు. ఏమన్నా పాస్పోర్ట్లో ఏమన్నా దొంగ పాస్పోర్ట్లు ఎట్లా చేయాలి, బ్రోకర్గిరి ఎట్లా చేయాలి, దుబాయ్కి అమ్మాయిలు ఏమన్నా పంపించాలని ఎవరికైనా అనిపిస్తే వాటిలల్లో మీరు ఎక్స్పర్ట్లు నిష్ణాతులు, వాటిలో మీ సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే మేము తీసుకుంటాం తప్పకుండా. కానీ దీంట్లో మాత్రం మీకు ఎటువంటి పరిజ్ఞానం లేదు. ఇక్కడన్నా ఇటువంటి చిల్లర మల్లర చౌకబారు రాజకీయ మాటలు మాట్లాడొద్దని మరొకసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV. నమస్తే.